ప్రపంచ రికార్డు నెలకొల్పటమే లక్ష్యంగా కొందరు రకరకాల విన్యాసాలు చేస్తుంటారు. అందుకు ఎంతో పట్టుదలతో కృషి చేస్తారు. తాజాగా ఓ వ్యక్తి తన రెండు ముక్కులలో అగ్గిపుల్లలు జొప్పించి ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. డెన్మార్క్కు చెందిన పీటర్ వార్డ్ టెంజన్ బుస్కో ముక్కులో ఏకంగా అరవై ఎనిమిది అగ్గిపుల్లలు దూర్చుకుని ఈ అరుదైన రికార్డు నెలకొల్పాడు. ఈ మేరకు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఓ ప్రకటన చేసింది. ముక్కులో అత్యధిక సంఖ్యలో అగ్గిపుల్లలు పెట్టుకున్న తొలి వ్యక్తిగా రికార్డు నెలకొల్పాడని వెల్లడించింది. గిన్నీస్ రికార్డ్స్ నిబంధనల ప్రకారం ముక్కులో కనీసం యాభై నాలుగు పుల్లలు పెట్టుకుంటే ఈ రికార్డుకు అర్హులు. తనకి అసాధారణ రికార్డు దక్కటంపై పీటర్ హర్షం వ్యక్తం చేశారు. అన్ని పుల్లలు పెట్టుకున్న పెద్దగా నొప్పి కలగలేదని తెలిపాడు. తన ముక్కు పుటాలు పెద్దవిగా ఉంటాయని, బాగా సాగుతాయని వెల్లడించాడు. ఇలాంటి రికార్డు కోసం ప్రయత్నించాలన్న ఆలోచన అనుకోకుండా కలిగిందని అతడు చెప్పాడు. చిన్నతనంలోనూ ఇలాంటి పనులు చేసినట్లు గుర్తులేదని చెప్పుకొచ్చాడు. భవిష్యత్తులో తన రికార్డును తానే బద్దలు కొట్టుకునే అవకాశం లేకపోలేదని తెలిపాడు. అవసరమైతే అందుకు తగిన ట్రైనింగ్ కూడా తీసుకుంటానని తెలిపాడు. వయసు పెరిగే కొద్దీ ముక్కు కూడా పెద్దదవుతుంది కాబట్టి మరో రికార్డు నెలకొల్పే ఛాన్స్ ఉందని తెలిపాడు. ఈ రికార్డు జనాలను కొత్త ప్రయత్నాల వైపు ప్రోత్సహించాలని ఆశిస్తున్నట్లు చెప్పాడు. లైఫ్లో ఆస్వాదించేందుకు ఎంతో ఉందని తెలిపాడు. ఇలాంటి ప్రయోగాల్ని సరైన శిక్షణ తీసుకుని నిపుణుల సాయంతో చేస్తుంటారు. అందుకే ఎక్స్పర్ట్స్ సలహాలు, సూచనలు, శిక్షణ లేకుండా ఇలాంటి ప్రయోగాలు ఎవరూ చేయకూడదు. వీటిని అనుకరించటం ప్రమాదకరమని మర్చిపోవద్దు.